హాయ్ ఫ్రెండ్స్, మా మరదలికి మ్యారేజ్ అయిపోయి ఇక అత్తగారింటికి అయితే నైట్ అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా వెనకాల సేరి మేము నెక్స్ట్ డే అయితే అందరం కలిసి ఇంకా పెళ్లి పిల్లకి ఇచ్చే సామాన్లు తీసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. ఇంతకు ముందు అయితే నైట్ టైంలోనే పెళ్లి కూతురుతో పాటే వెళ్ళే వాళ్ళు అనమాట పెళ్లి కూతుర్ని దింపడానికి. కానీ ఇప్పుడైతే డే టైంలోనే వెళ్తున్నారు. ఇంకా చూడండి, మా బంజారా పాటలు ఎలా పాడుకుంటా మా అత్తమ్మని మధ్యలో కూర్చోబెట్టుకొని పాడుకుంటా వెళ్తున్నారు.
మొత్తానికి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ వెళ్ళంగానే వాళ్ళైతే రిసీవ్ చేసుకొని ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే కొద్దిసేపు కూర్చోబెట్టారనమాట. వాళ్ళ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, మర్యాదలు అయితే చేస్తారండి. ఇంకా భోజనాలు చేసుకొని ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడ చూసుకుంటే మా పాప, పెళ్లికి వచ్చిన అమ్మాయిలు అయితే డాన్స్ అయితే వేసేస్తున్నారు. మరి మీరు కూడా ఇలాగే వెళ్తారా? నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.